వర్షంలో తడుస్తూ చిన్నారి పిచ్చుకలు రెండు తమ అమ్మమ్మ పిచ్చుక ఇంటికి వచ్చాయి. అమ్మమ్మ పిచ్చుక ఆ చిన్నారి పిచ్చుకల్ని చూసి కంగారు పడుతూ,
పిల్లలు, ఇంత వర్షంలో తడుస్తూ ఇలా వచ్చారు, మీ అమ్మెక్కడా?
అమ్మ రాలేదమ్మమ్మ, నేను చెల్లి మాత్రమే వచ్చాం.
సరే సరే, మీ అమ్మకి చెప్పొచ్చారా?
లేదమ్మమ్మ, చెప్పకుండా వచ్చాం.
అయ్యో, అమ్మకి చెప్పకుండా వచ్చారా? ఇంట్లో కంగారు పడుతుంది కదా.
ఏం కంగారు పడదు, ఈ పూట భోజనం మిగిలిందని సంతోషిస్తుంది. సంబరపడుతూ డాన్స్ చేసినా చేస్తుంది. ఎంతైనా పిసినారి తల్లి కదా. మామూలు పిసినారి కాదక్క, మహా పిసినారి తల్లి. ఇంత వర్షంలో మనం ఎక్కడికి వెళ్ళామోనని టెన్షన్ పడకుండా వర్షం కురుస్తున్న ఇంట్లో కిరోసిన్ దీపం పెట్టుకుని వెచ్చగా అతుకుల దుప్పటి కప్పుకుని పడుకుంటుంది.
సరే సరే, పదండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెడతాను.
అమ్మమ్మ, మేమిక్కడికి ఎందుకు వచ్చామో నువ్వు తెలుసుకోవా?
అయ్యో నామతి మండ, చెప్పండి, ఎందుకింత వర్షంలో తడుస్తూ వచ్చారు? ఏమైంది?
నీ పిసినారి కూతురు మాకు సరిగ్గా అన్నం పెట్టడం లేదు. ఒక్కొక్క పూట కొంచెం కొంచెం రొట్టె ముక్క పెడుతుంది. అది మాకెటూ సరిపోవటం లేదు. ఆకలితో అక్కడుంటూ చనిపోవటం ఇష్టం లేక నీ దగ్గర కడుపు నిండా తింటూ ఇక్కడే ఉంటాం. అవునమ్మమ్మా, మేమిక్కడే ఉంటాం. ఇక మేము అమ్మ దగ్గరికి వెళ్ళం. నువ్వు మాకు ఏదో ఒకటి నచ్చ చెప్పి పంపిస్తే మాత్రం మేము అడవిలోకి వెళ్ళిపోతాం, కానీ అమ్మ వాళ్ళింటికి మాత్రం వెళ్ళం.
సరే సరే, ముందుగా అన్నం పెడతాను, కడుపు నిండా తినండి. ఏదైనా ఉంటే నేను మీతో తర్వాత మాట్లాడతాను.
నువ్వు మమ్మల్ని అమ్మ దగ్గరికి పంపించనని మాట ఇస్తేనే మేమన్నం తింటాం, లేదంటే తిన్నాం. అవునమ్మమ్మ, మాటివ్వు.
సరే సరే, ముందుగా తినండి
అని చెప్పి చిన్నారి పిచ్చుకలకు భోజనం పెడుతుంది. చిన్నారి పిచ్చుకలు ఆకలితో ఉండటం వల్ల అమ్మమ్మ పిచ్చుక పెట్టిన ఆహారాన్ని ఆశగా చూస్తూ ఇష్టంగా తింటుంటాయి. అది చూసి అమ్మమ్మ పిచ్చుక సంతోషిస్తుంది. కొంత సమయం తరువాత చిన్నారి పిచ్చుకలు కడుపు నిండా తిని మంచం మీద ఆడుకుంటూ ఉంటాయి. బయట వర్షం పడటం ఆగిపోతుంది. అమ్మ పిచ్చుక తన పిల్లల కోసం తన తల్లి పిచ్చుక దగ్గరికొచ్చింది.
వచ్చావా? నీకోసమే చూస్తున్నాను.
నా చిన్నారి పిచ్చుకలు ఎక్కడున్నారమ్మా?
నీ పిసినారితనం వల్ల పిల్లల కడుపు నిండటం లేదని వర్షంలో తడుస్తూ ఆకలితో నా దగ్గరికొచ్చారు. వాటికి కడుపు నిండా అన్నం పెట్టవే, అప్పుడు ఇలా నా దగ్గరికి రాకుండా ఉంటారు కదా.
నీకు తెలియంది కాదమ్మా, ఆయన లేడు, వస్తాడో రాడో కూడా తెలీదు. నేనే కష్టం చేసుకుంటూ నా పిల్లల్ని పోషించుకోవాలి. అసలే వర్షాకాలం, ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు పడకుండా ఉంటుందో కూడా తెలీదు. వర్షం పడిన రోజు పనుండదు, ఆ రోజు తినడానికెలా? అందుకే తల్లి ఇలా పిసినారిలా ప్రవర్తిస్తున్నాను.
అల్లుడుగారు నిన్ను పిల్లల్ని వదిలిపెట్టి పారిపోవడానికి కారణం ఎవరే?
నేనే కారణం. నా పిసినారితనమే కారణం. నేను చేసేది మీ అందరి కంటికి పిసినారితనంలా కనిపిస్తుంది, కానీ పొదుపు చేస్తున్నానని నాకనిపిస్తుంది.
నువ్వు చేసేదాన్ని పొదుపు అనరు, పిసినారితనమే అంటారు.
ఇప్పుడేంటి, ఆకలితో నా ఇద్దరు పిల్లలు నీ ఇంటికొచ్చినందుకేనా ఇంతలా మాట్లాడుతున్నావు? సారీ, ఇక నుండి నా పిల్లలు నీ ఇంటికి రాకుండా చూసుకుంటాన్లే.
ఎప్పుడని నువ్వు ఎదుటివాళ్లు చెప్పింది సరిగ్గా విన్నావు? ఇప్పుడు నేను చెప్తే వినడానికి నీ ఇష్టం. మనవరాళ్ళొస్తానంటే తీసుకెళ్ళు, ఇక్కడే ఉంటానంటే ఉండనివ్వు.
ఎందుకు మళ్ళీ నీతో మాటనిపించుకోవడానికా? అవసరం లేదు. ఆయనే ఉండుంటే ఈరోజు నువ్వింతలా మాట్లాడేదానివా? ఇన్ని మాటలంటావా?
నీ చేతులారా నీ జీవితం పాడు చేసుకుని ఇప్పుడు నన్నంటున్నావా? అల్లుడు నీకు ఎన్నోసార్లు చెప్పాడు, అలా ప్రతిసారి ప్రతిదానిలో పిసినారితనం చెయ్యకు, బాగుండదు, నేనున్నాను కదా, సంపాదించి తీసుకొచ్చి పెడతానని చెప్పాడు. నువ్వు విన్నావా? లేదు, పెడచెవిన పెట్టావు. అల్లుడి మనసు ముక్కలైంది. ఓ అర్ధరాత్రి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు.
సరేలేమ్మా, ఇక నుండి సరిగ్గానే ఉంటాన్లే. అప్పుడు పదే పదే నీ ఇంటికి రావాల్సిన అవసరం ఉండదు. పిల్లలు, వర్షం తగ్గింది, ఇక మన ఇంటికెళ్దాం
అని చెప్పగానే చిన్నారి పిచ్చుకల ముఖాలు వాడిపోతాయి.
వద్దమ్మమ్మా, మేమమ్మ దగ్గరికి వెళ్ళము, ఇక్కడే ఉంటాం. దయచేసి మమ్మల్ని అమ్మతో వెళ్ళమని చెప్పకండి. అవునమ్మమ్మా, మేము నీ దగ్గరే ఉంటాం. నీతో తాతయ్యతో ఆడుకుంటూ మీరు కడుపు నిండా అన్నం పెడుతుంటే తిని మీరు చెప్పే చక్కని కథలు వింటూ ఇక్కడే ఉంటాం. మేము అమ్మతో వెళ్ళము
అని పిల్ల పిచ్చుకలు చెప్తుంటే అమ్మ పిచ్చుకకి కోపమొచ్చింది. అమ్మమ్మ పిచ్చుకకి జాలేసింది. కోపంగా,
వాగింది చాలు, ఇంటికి పదండి. చూస్తుంటే మళ్ళీ వర్షం వచ్చేలాగుంది. అసలే నేనొచ్చేటప్పుడు గొడుగు కూడా తీసుకురాలేదు. పదండి. మేము మన ఇంటికి రాము, ఇక్కడే అమ్మమ్మ దగ్గర ఉంటాం. నువ్వు మన ఇంటి దగ్గర అన్నం కడుపు నిండా పెట్టటం లేదు, ఆడుకోనివ్వటం లేదు, ఎగరనివ్వటం లేదు, ఎక్కడికి వెళ్ళనివ్వవు. ఏమైనా అంటే పొదుపు అంటావు, కానీ అది పిసినరితనం అనిపించుకుంటుందమ్మా. అవునమ్మా, అక్క చెప్పిన దాంట్లో నిజముంది కదా
అని కూతురు పిచ్చుకలు అనగానే అమ్మ పిచ్చుకకి మరింత కోపమొచ్చింది. కొట్టడానికి చెయ్యెత్తి ఆపేసి, ఇప్పుడు మిమ్మల్ని కొట్టకపోవడానికి కూడా నా పిసినారితనమే కారణం పిల్లలు. నేను ఆలోచించకుండా కొట్టుంటే
మేము కళ్ళు తిరిగి పడిపోయేవాళ్లం. కంగారు పడుతూ మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లేదానివి. అక్కడ బిల్ చూసి నీ కళ్ళు తిరిగేవి. అప్పుడు నిన్ను కూడా మరొక బెడ్ మీద పడుకోబెట్టి అందుకు కూడా బిల్ వేసేవాళ్ళు. ఇదంతా మా కోసం కాదు కదా నువ్వు ఆలోచించి చేసింది. పిల్లల్ని దెబ్బలెందుకు కొట్టాలి, ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎందుకంతలా బిల్ రావాలి, ఎందుకది చూసి నా కళ్ళు తిరగాలి, మళ్ళీ దానికెందుకు అంత బిల్ కట్టాలి, ఇదంతా ఆలోచన చేసి కొట్టటం ఆపేశావని మాకు తెలుసమ్మా.
తెలిసింది కదా, ఇక మనింటికి పదండి పిల్లలు, ఇప్పుడు అమ్మతో వెళ్ళండి. తాతయ్యొచ్చిన తరువాత నేను తాతయ్య వచ్చి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తాం. అప్పుడు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండొచ్చు. వెళ్ళండి, నేను చెప్తున్నాను కదా, వెళ్ళండి తల్లులు
అని అమ్మమ్మ పిచ్చుక ప్రేమగా చెప్పడంతో చిన్నారి పిచ్చుకలు అమ్మమ్మ పిచ్చుక మాట విని తమ అమ్మ పిచ్చుకతో కలిసి ఇంటి నుండి బయలుదేరి తమ ఇంటికొస్తాయి. చీకటి పడింది. అమ్మ పిచ్చుక దీపం పెట్టింది. అందరూ కరెంటు తీసుకుని వాడుతున్నారు కదమ్మా, మనింటికి కూడా కరెంటు కనెక్షన్ తీసుకోవచ్చుగా. వాడుతున్నప్పుడు హాయిగానే ఉంటుంది తల్లి. బిల్లొచ్చాక నాకు కదా చుక్కలు కనిపించేవి. దీపం వెలుగులో కిటికీ నుండి వస్తున్న చల్లని గాలికి హాయిగా నిద్రపడుతుంటే ఇంకేం కావాలి చెప్పండి
అని చెప్తుండగా ఉరుముల మెరుపుల వర్షం మళ్లీ మొదలైంది. సమయం గడుస్తుండగా వర్షం పెరిగింది. పిసినారి పిచ్చుక ఇల్లు కురవటం మొదలైంది. చిన్నారి పిచ్చుకలు అయోమయంగా చూస్తుంటాయి. ఒక పక్కన ఇల్లు కొంచెం కూలిపోతుంది. చిన్నారి పిచ్చుకలు భయపడతాయి.
అమ్మా, బయటికి వెళ్ళిపోదాం. ఈ వర్షానికి ఇల్లు పూర్తిగా కూలిపోయేలా ఉంది. అవునమ్మా, వర్షం భలే జోరుగా కురుస్తుంది. ఇంట్లోనే ఉంటే మనం ఖచ్చితంగా చనిపోతాం. ఇప్పుడు కూడా పిసినారితనంతో గొడుగు పట్టుకుని బయట నిలబడితే గాలికి తట్టుకోలేక కొట్టుకుపోతుంది. మళ్ళీ కొత్తది కొనాలంటే డబ్బు ఖర్చు పెట్టాలి. వద్దని ఆలోచన చెయ్యకమ్మా
అని చెప్పగానే అమ్మ పిచ్చుక ఇంట్లో నుండి అక్కడక్కడా బొక్కలు పడిన పాత గొడుగు పట్టుకొని ఆ గొడుగు కింద పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో నుండి బయటకొచ్చింది. బయట నిలబడి ఇంటివైపు చూస్తూ ఉన్నారు. అక్కడ వర్షానికి ఇల్లు కూలిపోతూ ఉంది. ఇక్కడ బొక్కలు పడిన గొడుగులో నుండి వర్షం నీరు పడుతూ ఉంది. అలా చిన్నారి పిచ్చుకలు తడుస్తూ ఉంటాయి.
చూసావా అమ్మా, నీ పిసినారితనం వల్ల ఇప్పుడు మనం ఉండడానికి ఇల్లు లేదు, తడవకుండా ఉండడానికి గొడుగు లేదు. ఆ ఇంట్లో ఉంటే చనిపోయేవాళ్ళం. ఈ గొడుగు కింద తడుస్తున్నాం
అని అంటుండగా తల్లి పిచ్చుక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అప్పుడే అమ్మమ్మ పిచ్చుక మంచి గొడుగు పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చింది. అక్కడి పరిస్థితి చూసి, ఇలా జరుగుతుందని నేను ముందే అనుకున్నాను. అందుకే నీకోసం ఈ గొడుగు పట్టుకొచ్చాను. ఇక మనింటికి పదండి
అని చెప్పగానే చిన్నారి పిచ్చుకలు క్షణం కూడా ఆలస్యం చేయకుండా అమ్మమ్మ పిచ్చుక పట్టుకున్న గొడుగు కిందికొచ్చాయి.
బాధ నటించింది చాలు కూతురా. నీ పిసినరితనం ఏం చేస్తుందో, ఎక్కడికి తీసుకెళ్తుందో, ఎప్పుడు నువ్వు అర్థం చేసుకుని మారతావో. రా, ఇంకెందుకు ఆ కురుస్తున్న గొడుగు కిందుంటావు
అని చెప్పగానే అమ్మ పిచ్చుక తన గొడుగును పడేసి తన తల్లితో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొన్నాళ్ల తరువాత పిసినారి పిచ్చుక తల్లి మారిపోయి తన పిల్లల్ని మంచిగా చూసుకుంటూ ఉంటుంది.
2-3 రోజుల్లో రాబోతున్న ఇండిపెండెన్స్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అడవిలో ఒక చోట ఏర్పాటు చేసుకున్న జెండా గద్దె దగ్గరికి పావురం, కాకి, కొంగ, చిలుక, గ్రద్ద అన్ని పక్షులు మాట్లాడుకుంటూ ఉన్నాయి.
చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయిరా కాకి. అప్పుడే ఇండిపెండెన్స్ డే వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం? ఎవరి దగ్గర ఎంతుందో బయటకు తీయండి. గద్దె కోసం కలర్స్ కొనాలి, జెండా కొనాలి, ఇంకా రంగురంగుల కాగితాలు కొనాలి.
తీయమని మాకు చెప్పడం కాదురా పావురం, ముందుగా నీ దగ్గర ఎంతుందో తీసి బయటపెట్టు. అప్పుడు మేము కూడా మా దగ్గరున్నది మొత్తం బయట పెడతాం.
ఏరా కాకి, నా మీద నమ్మకం లేదా? ఎక్కువైనా తక్కువైనా నేనే కదరా కలుపుకొని ఇండిపెండెన్స్ డేకి కావలసిన వాటిని తీసుకొస్తున్నాను.
చాలేరా పావురం, నువ్వేనా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేయడానికి కావలసినవి తెచ్చేది? వెళ్ళి ముఖం అద్దంలో చూసుకో.
ఏహే ఆపండి, ఎప్పుడు చూడు ఏదో ఒక గోళం మొదలెట్టుకుంటారు. నా దగ్గరున్న మొత్తం తీసి పెడుతున్నాను
అని చెప్పి కొంగ కొంత డబ్బు గద్దె మీద పెట్టింది. అది చూసి మిగతా పక్షులు కూడా తమ దగ్గర ఉన్న డబ్బు తీసి గద్దె మీద పెడతాయి. డబ్బులు బాగానే పోగయ్యాయి.
మరి డబ్బులు తీసుకుని నేను టౌన్కి వెళ్ళి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్కి కావలసిన వాటిని తీసుకొస్తాను. లాస్ట్ ఇయర్ నువ్వు తీసుకొచ్చావు కదా, ఇప్పుడు నేను వెళ్తాను. నేను వెళ్ళి అన్నింటినీ తీసుకొస్తాను.
ఈసారి నువ్వొద్దులే కొంగ, నేను వెళ్తాను.
నీ ముఖం చూసి ఎక్కువ ధరలు చెప్తారు కాకి, నేను వెళ్తేనే బాగుంటుంది.
ఓహో, నీ ముఖం చూడగానే తక్కువ ధరలు చెప్పాలని రాసిపెట్టి ఉంది కొంగ.
అందరూ ఆగండి, మనలో మనకు ఇలా గొడవలెందుకు? చిట్టీల మీద మనందరి పేర్లు రాసి వేద్దాం. ఒక చిట్టి తీద్దాం. ఆ చిట్టిలో ఎవరి పేరుంటే వాళ్లే వెళ్ళి సెలబ్రేషన్కి కావలసిన వాటిని తీసుకొస్తారు. ఇంతలో మిగతా వాళ్ళం స్వీట్స్ తయారు చేద్దాం. వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా.
అవును, చిలుక చెప్పేది నాకు నచ్చింది. అందరం అలాగే చేద్దాం. ఒరేయ్ కాకి, వెళ్ళి ఒక పెన్ను పేపరు తీసుకురా.
అలాగేరా.
ఏమన్నావురా?
ఏమీ లేదు, అనుకోకుండా అలా వచ్చేసింది. ఇప్పుడు వెళ్ళి పెన్ను పేపర్ తీసుకొస్తాను
అని చెప్పి కాకి అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికి వెళ్తుంది. అక్కడ ఒక పేపర్ పెన్ను తీసుకుని తిరిగి వాటి దగ్గరికొచ్చింది. పావురం అందరి పేర్లు రాసి చిట్టీలు వేసింది. గ్రద్ద ఒక చిట్టి తీసి చదివింది.
పావురం, పావురం పేరొచ్చింది కాబట్టి పావురమే వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళు, వెళ్ళి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కి కావలసిన వాటిని తీసుకొచ్చి వెళ్ళు.
ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను
అని పావురం డబ్బు తీసుకుని అక్కడి నుండి బయలుదేరి ముందుకు వెళ్తుండగా ఆ అడవికి కొత్తగా వచ్చి ఒక ఇంట్లో ఉంటున్న పిచ్చుక కనిపించింది. ఆలస్యం చేయకుండా పావురం తిరిగి గద్దె దగ్గర ఉన్న పక్షుల దగ్గరికొచ్చింది. ఏమైంది పావురమా, మళ్ళీ వెనక్కొచ్చేసా?
ఫ్రెండ్స్, మన అడవిలోకి కొత్తగా వచ్చిన పిచ్చుక కనిపించింది. మనందరం వెళ్ళి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ గురించి చెప్పి చేతనైన సాయం చేయమని అడుగుదాం. ఏమంటారు?
ఇందులో అడగడానికి ఏముందిరా, పిచ్చుక ఇక్కడ ఉండడానికే వచ్చిందిగా. కొత్త కాబట్టి మనమే వెళ్ళి పరిచయం చేసుకుందాం. ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ గురించి వివరంగా చెప్పేద్దాం. తనకి ఇంట్రెస్ట్ ఉంటే చేతనైన సాయం చేస్తుంది, లేదంటే నో ఇంట్రెస్ట్ అని చెప్పేస్తుంది.
అవును పావురం, ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వెళ్ళి కలుద్దాం. జెండా వందనానికి రమ్మని చెప్దాం. ఇంక తన ఇష్టం.
సరే పదండి, పావురం మాటని ఎందుకు కాదనటం, వెళ్ళి మాట్లాడదాం.
అని అన్ని పక్షులు మాట్లాడుకుని అక్కడి నుండి బయలుదేరి పిచ్చుక ఇంట్లోకొచ్చాయి. పిచ్చుక ఇంట్లో ఉన్న గోడకి ఉన్న గన్ చూసి కంగారు పడ్డాయి. ఎవరు మీరు? ఏ పని మీద నా ఇంటికొచ్చారు?
మేము ఈ అడవిలో ఎప్పటి నుండో ఉంటున్న వాళ్ళం. మీరు కొత్తగా వచ్చారు కదా, పరిచయం పెంచుకుందామని అందరం కలిసి ఇలా వచ్చాం.
ఓకే ఓకే, నా పేరు పిచ్చుక, నేను ఆర్మీలో పనిచేస్తుంటాను అని చెప్పగానే పక్షులన్నీ అయోమయంగా ముఖాలు చూసుకుంటాయి. ఏంటి, నేను ఆర్మీలో పనిచేస్తానని చెప్పగానే అందరూ అలా సైలెంట్ అయ్యారు? ఆర్మీలో పనిచేయటం మీకు నచ్చలేదా, లేకుంటే ఇష్టం లేదా? భలేవారు మీరు. మీరు ఆర్మీలో పనిచేస్తే మాకెందుకు నచ్చరు చెప్పండి? పైగా దేశ సేవ చేస్తున్నారు. మీరంటే మాకెంతో ప్రత్యేకమైన గౌరవం, అభిమానం కూడా ఏర్పడ్డాయి. చాలా సంతోషం. ఇంతకీ మీరొచ్చిన విషయం చెప్పలేదు.
అదిగో మా కాకిగాడు చెప్తాడు
అని చెప్పి కాకిని చూసింది పావురం. కాకి కంగారు పడుతూ,
నేనా? నేనేం చెప్పాలి? నాకేం తెలీదు. నేను మొత్తం మర్చిపోయాను. నన్ను వదిలేయండి బాబు. మా అమ్మకి నేనొక్కడనే కొడుకుని. కావాలంటే చిలుక చెప్తుంది.
నేనా? నాకు మాటలు రావు కదా, నేను మూగచిలుకని. మూగచిలుక ఎక్కడైనా మాట్లాడుతుందా చెప్పండి పిచ్చుక గారు? మూగచిలుక ఎక్కడైనా మాట్లాడుతుందా? ఎక్కడేమో నాకు తెలీదు గాని నా ముందు నిలబడిన చిలుక మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. కావాలంటే వీళ్ళని అడగండి అని చెప్పగానే అన్ని పక్షులు కలిసి అవును, మా ముందున్న చిలుక మాత్రం మాట్లాడుతుందని చెప్పేస్తాయి. దాంతో చిలుక మాత్రం ఏమీ మాట్లాడకుండా అయోమయంగా చూస్తూ ఉంది. ఇంతకీ మీరొచ్చిన విషయం చెప్తారా, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళిపోతారా?
మీరు కోపం తెచ్చుకోకండి. గంతియనని ప్రమాణం చేస్తే నేను చెప్తాను సార్.
కోపం తెచ్చుకోను, గన్ కూడా తీయను, సరేనా? మాట కూడా ఇస్తున్నాను. ఇప్పుడు మీరు ధైర్యంగా చెప్పండి, వచ్చిన విషయం ఏంటి?
నేను చెప్తాను సార్. 2 రోజుల్లో ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, ప్రతిసారిలాగే ఈసారి కూడా సెలబ్రేట్ చేద్దామనుకుంటున్నాం. కాకపోతే ఈసారి కొత్తగా మీరొచ్చారు. ప్రతిసారి మేము కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని జెండా వందనం చేస్తున్నాం. ఇప్పుడు మీరు
ఇది చెప్పడానికి ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? నేను కూడా ఇస్తాను అని చెప్పి పిచ్చుక పెద్ద మొత్తంలో డబ్బిస్తుంది. అన్ని డబ్బులు చూసి పక్షులు సంతోషించాయి. ఈ డబ్బులు సరిపోతాయి కదా? చాలండి, మీకు చాలా చాలా thanks పిచ్చుక గారు. అరే, మూగచిలుక మళ్ళీ మాట్లాడుతుంది అని చెప్పగానే అన్ని పక్షులు కిలకిలా నవ్వాయి. క్షణం తరువాత, ఇండిపెండెన్స్ డే అనేది మనకు చాలా ముఖ్యం. అది మన దేశభక్తి, మన గౌరవం, మన మర్యాద. ఏమాత్రం తప్పు జరగకుండా అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏ చిన్న తప్పు జరిగినా నా గన్కి పని చెప్పాల్సొస్తుంది. అప్పుడు చిలుక నిజంగానే మూగ చిలుక అవుతుంది. జాగ్రత్త, ఇంక వెళ్ళండి అని చెప్పగానే అన్ని పక్షులు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అలా 2 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఇండిపెండెన్స్ డే. అడవిలోని పక్షులన్నీ ఏర్పాటు చేసుకున్న గద్దె దగ్గర అన్ని ఏర్పాట్లు అద్దిరిపోయేలా చేశాయి. ఇక జెండా వందనం చేయడానికి అన్ని పక్షులు పిచ్చుక కోసం ఎదురు చూస్తున్నాయి. పావురమా, వెళ్ళి పిచ్చుక సార్ని పిలుచుకురా, వెళ్ళు.
ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను
అని చెప్పి పావురం అక్కడి నుండి బయలుదేరి పిచ్చుక ఇంటికొచ్చింది. పిచ్చుక తన గన్ చూస్తూ ఉంది. పావురం వచ్చింది.
పిచ్చుక సార్ రండి, అక్కడ మీకోసం అందరం ఎదురు చూస్తున్నాం.
నేను మీ దగ్గరికి రావడానికి రెడీ అయ్యాను. ఈ గన్ని రెడీ చేస్తున్నా.
జెండా వందనం దగ్గరికి ఈ గన్నెందుకు పిచ్చుక సార్?
అక్కడ మీరన్ని ఏర్పాట్లు సరిగ్గా చేస్తే ఓకే, లేదంటే కాల్చి చంపేస్తాను.
అబ్బా, ఎప్పుడు మీరు కాల్చి చంపడమేనా?
అవును పావురమా, నేను ఆర్మీలో.
మనం తరువాత మీరు ఆర్మీలో చేసిన పనులన్నింటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం జెండా వందనం చేద్దాం, పదండి.
సరే పదా అని చెప్పి పావురంతో కలిసి జెండా వందనం చోటికి వచ్చింది. చేసిన ఏర్పాట్లని చూసి అన్ని పక్షుల్ని మెచ్చుకుంది. వారెవ్వా, అందరూ కలిసి ఏ తప్పు లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు. గుడ్. ఇక ఆలస్యం ఎందుకు పావురమా, జెండా వందనం చెయ్యండి.
మీరే జెండా వందనం చెయ్యాలి.
అవును పిచ్చుక సార్, మీరే చెయ్యాలి.
ఆలస్యం చెయ్యకుండా జెండా వందనం చెయ్యండి.
కానివ్వండి పిచ్చుక గారు
అని అన్ని పక్షులు కలిసి చెప్పడంతో పిచ్చుక జెండా వందనం చేస్తుంది. పక్షులన్నీ కలిసి రెపరెపలాడుతున్న జెండాని చూస్తూ సెల్యూట్ చేస్తూ జాతీయ గీతం పాడతాయి. జాతీయ గీతం పాడటం అయ్యాక పక్షులన్నీ ఒకదానికొకటి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు చెప్పుకుంటూ స్వీట్స్ని తినిపించుకుంటూ ఉంటాయి. అలా అడవిలో ఉన్న పక్షులన్నీ కలిసి ఎంతో ఘనంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటాయి.